అన్న కొంచెం ప్లీజ్ మహేష్ మహేష్ కొంచెం ఇంకా రా మహేష్ ఫోటో వస్తుంది.
ఇంకెంతగానో వస్తామన్నా
మహేష్ ప్లీజ్ మహేష్.
సార్ ఒక్క నిమిషం.
అమర హే బాబు జగ్జీవన్ రామ్, అమర హే బాబు జగ్జీవన్ రామ్. కుల రహిత సమాజం కోసం పోరాడిన బాబు జగ్జీవన్ రామ్, కుల రహిత సమాజం కోసం పోరాడిన రామ్. అమర హే, అమర హే, అమర హే, అమర హే.
అందరూ
బాబు జగ్జీవన్ రామ్,
ఇంకోసారి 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 సార్ అన్న కొంచెం.
జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిమ్న జాతుల కొరకు, కులరహిత సమాజం కొరకు పోరాటం చేసినటువంటి వ్యక్తి, మొట్టమొదటి భారత ఉప ప్రధానిగా బాధ్యతలు చేపట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఉప ప్రధానే కాదు, దేశంలో ఉన్నటువంటి అనేక నెహ్రూ గారి మంత్రివర్గంలో కావచ్చు, అనేక మంత్రివర్గాల్లో కూడా మరి అనేక శాఖలు కూడా మరి మంత్రిగా పనిచేశారు. స్వతంత్ర సమర యోధుడు. ఇటువంటి మహనీయుడు వారి యొక్క ఎప్పుడు కూడా కులరహిత సమాజం ఉండాలి, పేదరిక నిర్మూలన జరగాలి, సమాజం అంతా కూడా మరి అందరూ ప్రతి వ్యక్తి కూడా మరి దేశం యొక్క ఆస్తులలో భాగస్వాములయ్యేటట్టుగా ఆయన యొక్క ఆశయం. అందుకొరకు ఈరోజు దేశ తొలి ఉప ప్రధానిగా అనేక మంత్రిగా మంత్రి పదవి బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తిగా మరి ఈరోజు మనం అందరం కూడా ఈ జయంతులు వర్ధంతుల సందర్భంగా అందరం కూడా మాట్లాడతాం. కానీ వారి ఆశయ సాధన కొరకు వారు ఏ ఆశయాలను ముందుకు తీసుకొని ఈ దేశాన్ని, ఈ పేదరిక సమాజాన్ని, ఈ కులరహిత సమాజాన్ని నిర్మూలన కొరకే పోరాటం చేసిండో అటువంటి ఆశయ సాధకుని యొక్క ఆశయం పూర్తి కావాలంటే దేశంలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఆ రకంగా వారి ఆశయాలకు అనుగుణంగా, వారి అభిప్రాయాలకు అనుగుణంగా మనం అందరం కూడా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ బాబు జగ్జీవన్.